Hi friends, how are you all of you? Welcome to my channel. ఈరోజు మనం కిచిడి ఎలా చేయాలో చూద్దాం. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: చా బియ్యం కొద్ది ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు, రెండు బిర్యానీ ఆకు, ఎండుమిర్చి మూడు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర పౌడర్, కొద్దిగా అల్లం పేస్ట్, రెండు టమాటాలు, కొంచెం క్యాబేజీ పువ్వు, బంగాళదుంపలు రెండు, కొద్దిగా నెయ్యి కూడా అవసరం పడుతుంది, ఉప్పు కావాల్సినవి. మనం ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. గ్యాస్ వెలిగించుకొని టాస్ పెట్టుకొని ఇందులో పెసరపప్పు వేసుకొని కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి పచ్చివాసన పోయినంత వరకు. మరీ ఎక్కువగా మాడబెట్టకూడదు, కొంచెం వేగితే సరిపోతుంది. అయిపోయింది కదా, గిన్నెలో తీసుకున్నాను. ఇందులో కప్పు రైస్ కూడా వేసి శుభ్రంగా క్లీన్ చేసుకుందాం. రెండుసార్లు కడిగి ఇది మనం కడుక్కున్నాం కదా త్రీ టైమ్స్. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి దీన్ని సోక్ చేద్దాం, పక్కన పెట్టు. గీ నెయ్యి వేసుకోవాలి ఒక చమ్మచ్చు, ఇంకొద్దిగా వేస్తాను. ఇందులో దుంపలు మనం ఫ్రై చేసుకోవాలి, బంగాళదుంపలు. కట్ చేసుకున్న దుంపలు వేసుకుందాం. ఈ బంగాళదుంపలు హాఫ్ ఫ్రై అవ్వాలి, పూర్తిగా కాదు, హాఫ్ ఫ్రై అయిపోతే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా, హాఫ్ బాయిల్ అయిపోయింది, హాఫ్ ఫ్రై అయిపోయింది. దీన్ని తీసుకుందాం ప్లేట్లోనికి. ఇదే నెయ్యిలో మనం ఈ క్యాబేజీ పువ్వును కూడా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకుంటే కిచిడీకి చాలా బాగుంటుంది. దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ క్యాబేజీ పువ్వు కూడా ఫ్రై అయిపోయింది కదా, దీన్ని కూడా ప్లేట్లో తీసుకుందాం. ఇందులో మనం కొద్దిగా మళ్ళీ నెయ్యి వేసుకుందాం. ఇది నెయ్యితో కాకుండా ఆవాల నూనెతో చేస్తే ఇంకా బాగుంటుంది, కానీ నేను నెయ్యితో చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. నెయ్యి వేడైపోయింది కదా, ఇందులో బిర్యానీ ఆకు, జీలకర్ర ఫ్రై అవనిద్దాం. ఇది అయిపోయింది కదా, ఇందులో టమాటాలు కట్ చేసుకుని వేసేద్దాం. ఈ టమాటాలు కొద్దిగా మగ్గనిద్దాం. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేద్దాం.
అలాగే కారం, అల్లం పేస్ట్ కొద్దిగా, కొద్దిగా పసుపు. ముందు జీలకర్ర వేసాం కదా, దాన్ని ఇప్పుడు జీలకర్ర పౌడర్ వేద్దాం కొద్దిగా చెమ్మచుడు. ఇదంతా బాగా కలుపుకుందాం దగ్గరికి పేస్ట్ అయ్యేలాగా. కృష్ణ ఇదండి ఈ విధంగా ఇంకా కొంచెం పేస్ట్ అవ్వాలి. చక్కగా ఆయిల్ బయటకు వచ్చినంత వరకు కలుపుకుందాం కొద్దిగా. ఇది అది అయిపోయింది కదా, ఇందులో మనం ఈ పెసరపప్పు బియ్యంది మిక్స్ చేసుకుంది అంటే కలుపు కడుక్కుని పెట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. ఇది ఇప్పుడు అయిపోయింది కదా, ఇందులో మనం వాటర్ వేసుకుందాం. కిచిడి చేసేటప్పుడు హాట్ వాటర్ వాటర్ మాత్రమే వేసుకోవాలి, చల్లని వాటర్ వేసుకోకూడదు. హాట్ వాటర్ వేసుకుంటూ మనం కిచిడి తయారు చేసుకోవాలి. ఇది ఇప్పుడు కొంచెం మూత పెట్టి ఒక రెండు వేసులు విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకుందాం. తర్వాత మళ్ళీ చూద్దాం, అప్పుడు మనం దుంపలు వేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ ఒకటి ఒకటి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇందులో కొద్ది వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుదాం. తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఇది ఈ విధంగా అయింది కదా, ఉడికింది బాగా. ఇందులో ఫ్రై చేసుకున్న దుంపల్ని వేసేద్దాం. ఈ గోబీని కూడా, క్యాబేజీ పువ్వుని కూడా వేసేద్దాం. హిందీ కొంచెం మాటలు వచ్చేస్తే వర్డ్స్ నాకు హిందీ అలవాటు అయిపోయింది బాగా. దీన్ని బాగా కలుపుకుందాం. గోబీ అంటే క్యాబేజీ పువ్వు అని అర్థం. బాగా కలుపుకుందాం. ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేద్దాం. హాట్ వాటరు, కూల్ వాటర్ వేయకూడదు కిచడీకి ఎప్పుడు కూడా. హాట్ వాటర్ వేస్తేనే బాగుంటుంది. కొంచెం హాట్ వాటర్ ఇందులో మళ్ళీ వేద్దాం. వాటర్ యాడ్ చేద్దాం ఇందులో హాట్ వాటరు. ఇంకొద్ది నీరు వేసేద్దాం. చూడండి, ఈ విధంగా వాటర్ ఇంకొద్దిగా వేసుకున్నాను. ఇంకొద్దిగా ఇది ఉడకనిద్దాం. ఇది నార్త్ ఇండియా స్టైల్ ఇది కిచిడి. ఇది కొద్దిగా ఉడకనిద్దాం. దగ్గర అయిన తర్వాత బంద్ చేసుకుంటే కిచిడి ఎమ్మీ ఎమ్మీ రెడీ. చూడండి, ఇప్పుడు ఇది అయిపోయింది చక్కగా. ఈ విధంగా కిచిడి గ్యాస్ని బంద్ చేసేద్దాం. ఇది బౌల్లో తీసుకుందాం. చూడండి, ఇది మా వారికి ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తారు. చెప్పండి ఎలా ఉందో. ఎలా ఉంది?
बहुत बढ़िया बना है।
बहुत బడియా. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.